కోళ్ళ ఫారం సురేష్ గారు నందు కేజీ నూట పది రూపాయలు మాత్రమే.
లైటర్ ఎదురా?
ఏంటిదిరా?
లైటర్ లైటర్ అదిగో అదిగో అది.
తన్ని తన్ని తన్ని.
ఈరోజు ఆదివారం ఫ్రెండ్స్, నేను ఒక కోడిని తీసుకున్నా. నాదేగా ఫారం, మర్చిపో. కోడిని తీసుకున్నా అన్న, ఒక కోడిని తీసుకొచ్చా. రెండు రెండు కోడిని తీసుకొచ్చుకొని శుభ్రంగా మా మేనల్లుడితో కోపించి దీనికి మసాలా పట్టించి ఈరోజు మంచిగా కూర ఫ్రై చేస్తా ఫ్రెండ్స్. ఇగో ఈడు అగ్గిపెట్ట మచ్చక పోటీ చేస్తాడు, మామూలుగా చేయడు ఈడు కామెడీ. ఏదిరా ఈడు మా అగ్గిపెట్ట అగ్గిపెట్ట మాస,
అగ్గిపెట్ట మాస్ మాస్. ఇదిగో అగ్గిపెట్ట. Mass mass mass.
ఈడు మాస అనమాట. ఈడు క్లాసేలే. కోడిని శుభ్రంగా కొంచెం కాలరా
కేజీ ఎంతరా?
అంత గ్యాంగ్ అనేది. చెప్పు కోడిని చెప్పు.
అగ్గిపెట్ట మాస్.
రెండు కేజీలు కోడి తీసుకొని శుభ్రంగా తలకాయ కోసి దాన్ని ప్రాణం పోయాక వేడి వేడి నీళ్ళల్లో ముంచి గ్రైండర్లో వేసి బొచ్చంతా పోయిన తర్వాత ఇలా శుభ్రంగా గన్నుతో కాల్చి దాన్ని బాడీ మొత్తం ఓపెన్ చేసి పేగులు గుండెకాయలు మొత్తం బయటికి లాగి ఇప్పుడు మా వంశీగాడు కోడిని కోస్తారు అనమాట.
పేగమ్మా పేగు, ఇక పేగు.
పేగా
అయ్యో పేగు. అగ్గిపెట్ట మాస్.
పసుకన రెండు తీతలు తీసి వేరుగా చెక్కొచ్చుకొని పళ్ళ పడక నాలుగు తీతలు తీసుకుంటే అయిపోయాయి.
అయ్యా ఇది ఒకటి.
లేదు, డబ్బులు వాళ్ళు కావాలంటే కైని ఇస్తా తీసుకో.
గుడ్డకాయ గుడ్డకాయ లెగ్గులు.
డబ్బులు కూడా లేవు. డబ్బులు వచ్చే మార్గం ఉంటే.
ఏం చేస్తాం, నేను పెంచిన కోడి అయినా తినక తప్పట్లేదు. లివర్ కూడా బాగుంది ఫ్రెండ్స్. లివర్ ఎట్టుందంటే కోడి మంచి ఆరోగ్యంగా ఉందని అర్థం అనమాట. నేను పెంచే కోళ్ళు అన్నీ చాలా సూపర్గా ఉంటాయి. కందనకాయ అంటారు మా దగ్గర, కందనకాయ అంటారు దీన్ని.
నీకు సెట్ అయ్యి.
ఇది కూడా ఎలా ఉందంటే కోడి మంచి ఆరోగ్యంగా ఉందని అర్థం.
అక్బెట్ మాస్.
ముక్క నిదానంగా కొట్టి బాగున్నారు.
కంగారు వద్దు, చిన్నగా.
మళ్ళీ నా బట్టల మీద పడదు కానీ.
కానీ
తెల్ల ప్యాంట్ ఎందుకు వేసుకున్నారా?
మటన్ కొట్టు మస్తానికంటే బాగా కొడతాను వీడు. మీడియం సైజు కొట్టమ్మా,
అక్బెట్ మాస్.
ఎముక అనేది పగలకూడదు.
ఇవాళ ఇంటికంటే అయితే నేను మేకలు ఇప్పుడు పట్టుకెళ్ళా.
ముక్కలేదు అంతంతలా అనుకుంటున్నాను. సగం ఉంచు దాంట్లో మెడకాయ. సర్లే కానీ ఆపు, ఇది కవర్లే. ఒక నిమిషం,
ఉమ్.
ఫోటో కూడా ఉండాలి కదా తమ్నేలు పెట్టడానికి.
సావలు ఊగుతున్నాయా?
మరి లేకపోతుంటే రెండు గారాలు చేస్తే వాళ్ళు అన్నారు టిక్ టాక్లు.
ఎంత చికెన్ అది?
కేజీ.
అజాబా జాబా
కేజీ కేజీ.
ఏ
అబ్బాయి రే ఆపేస్తా.
తింటుంటేనే నోరు ఊరుతుందిరా చికెన్, చూస్తుంటేనే నోరు ఊరుతుంది.
నోటి తినలేదు.
అట్ట కాలుద్దా అట్ట కొడతా అది.
ఎంత కేజీ చికెన్ ఇవ్వాలా?
రెండు ఇరవై.
నడు టాప్లో పెట్టు. ఇటు బా, పక్క బా, నడు నడు. దా.